హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్. హాయ్ చెప్పు. చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు నాన్న. చెప్పురా. హాయ్. ఈరోజు మా మమ్మీ నా గురించి చెప్తుంది మీకు, లాస్ట్ వరకు చూడండి అని చెప్పు నాన్న. చెప్పు, లాస్ట్ వరకు చూడండి, మమ్మీ బాగా చూసుకుంటుంది అని చెప్పు. చెప్పు, చెప్పు నాన్న. గట్టిగా చెప్పు, చేయి తీసి చెప్పు. చెప్పు, ఇప్పుడు చెప్పు. చెప్పు, చెప్పు నాన్న. చెప్పవా? బాయ్ చెప్పు అట్లయితే. Bye, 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 bye. వరకు చూడండి అని చెప్పు, స్కిప్ చేయొద్దండి. ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అను. చెప్పు, చెప్పు నాన్న. నీ భాషలో చెప్పు, వాళ్ళకి అర్థమవుతుంది. అట్టనా? సరే, సరే. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. మేము బాబుని ఎలా దత్తత తీసుకున్నామని కామెంట్లో చాలామంది అడుగుతున్నారు కదా. మేము ఆ ప్రాసెస్లోకి వెళ్ళడానికి కారణం ఇంకొకటి ఉందన్నమాట. అంతకు ముందే మేము తీసుకోవాలి అని అనుకుంటున్నాము, కానీ మాకు ఎప్పుడూ అంత ఇదిగా అంత ఇది రాలేదన్నమాట. మేము తీసుకోవాలి అనుకున్న టయానికి మనకి మనము అనుకున్న వెంటనే ఏది జరగదన్నమాట. మేమైతే చాలా ఏళ్ళ, మాకు పెళ్ళయ్యి 14 ఏళ్ళు అయ్యింది, 14, 15 రన్నింగ్లో ఉందన్నమాట. ఇంకా 10 ఇయర్స్ అయిపోయిన తర్వాతనే మేము ఇంకా ఆలోచించుకోవడం నేను స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత ఇంకా హాస్పిటల్కి వెళ్తాము, చూపించుకుంటాము, మందులు ఇస్తారు, అవుతారు. తర్వాత ఏదైనా ఉంటే ఇంకా క్లియర్ చేసుకోండి అది ఇది అంటారు, సరిపోతుంది. మళ్ళీ వస్తాం, మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకుంటాం, మళ్ళీ అట్లనే రన్ చేసుకుంటాము, మళ్ళీ పోతాము. ఇంకా మనకి అమౌంట్ మనం పోయిన ప్రతిసారికి అమౌంట్ కావాలి కాబట్టి అమౌంట్ ఉన్న వాళ్ళైతే పోతారు, చేసుకుంటారు, వస్తారు. కానీ ఇంకా డ్రాప్ కావడం మధ్యలో మన వల్ల కాదనేసి ఇంకా ఉండిపోవడం అట్లా అంతా జరిగేదన్నమాట. నాకు లాస్ట్ టైం నేను హైదరాబాద్ వెళ్ళాం అనమాట. హైదరాబాద్కి వెళ్ళి కూడా 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో 49 హాస్పిటల్కి వెళ్ళాము. నాకు అక్కడ చూసి షాక్ అయిపోయాను అనమాట. నేను ఏ హాస్పిటల్లో అంతమందిని చూడలేదు, ఇంతమంది ఉన్నారా అని నాకు ఆ రోజు ఏడుపు అయితే వచ్చేసిందనమాట. ఎంత ఏడ్చానంటే అంత ఏడ్చాను. రియల్గా అంటే నాకు చాలా బాధ అయ్యింది, ఏడ్చేసాను ఇంకా అక్కడే హాస్పిటల్లోనే. తర్వాత ఇంకా వెళ్ళామా, 20,000 అయిందండి బిల్లు ఓన్లీ మెడిసిన్కి. అమౌంట్ లేదు మనతో. ఇంకా వెళ్ళాం కదా అంత దూరం అని చెప్పేసి వాళ్ళతో వీళ్ళతో అడ్జస్ట్ చేసుకొని ఇంకా మేడంతో రిక్వెస్ట్ చేసుకొని అంత అమౌంట్ లేదని మనము ఉన్న దాంట్లోనే మెడిసిన్ అయితే తీసుకున్నాము. తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా నాకు అక్కడికి పోయి వచ్చిన తర్వాత మనసు అనేది నెక్స్ట్ హాస్పిటల్ పోవాలని కూడా నాకు అనిపించలేదు, నాకు వెళ్ళాలని కూడా నేను పోలేదు. ఇంకా తర్వాత మేము మా ఇంట్లో ఒక కుక్కను పెంచుకున్నాము, శివ. ఇప్పటికీ ఉందన్నమాట, చాలా వీడియోస్లో కూడా ఉంది అది. శివని తెచ్చుకున్న తర్వాత శివ అంటే మాకు ఒక బిడ్డ కంటే ఎక్కువే అని చెప్తాను ఇప్పటికీ కూడా. చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నాము. ఇంకా నాకు కొన్ని రోజులు ఉన్న తర్వాత ఆలోచన వచ్చింది కదా, ఏమని వచ్చింది అంటే మేము మన ఇంట్లో ఉన్న శివని ఎంత బాగా చూసుకుంటున్నామో మేము ఎవరికైనా కానీ మా ఇంట్లో కుక్క ఉంది, మా ఇంట్లో అది ఉందని చెప్పం, మా శివ అనే చెప్తాం. చాలామంది షాక్ అవుతారనమాట. శివ అంటే ఎవరు అని అడుగుతారు. మా కొడుకులాగే భావించుకొని మా కొడుకే అని చెప్పుకుంటాము. ఎందుకంటే మనము చూసే విధంలో ఉంది అంతే, కానీ ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారని ఎప్పుడు అనుకోలేదు నేను. మా శివ వచ్చిన తర్వాత అప్పుడు నాకు అనిపించింది, ఎందుకంటే మేము మా శివని ఇంత బాగా చూసుకుంటున్నాం కదా, ఎందుకు మనం ఒకరిని అడాప్ట్ చేసుకోకూడదు అనే ఒక ఆలోచనతో అప్పుడు నేను అనుకున్నాను అనమాట. మనం అనుకున్న వెంటనే ఏది జరగదు కదా, అది కూడా మన రాతలో రాసి పెట్టి ఉండాలి. అదొకటి నేను నమ్మేదాన్ని. చాలా గుళ్ళు వెళ్ళాము, చాలా చేశాను, ఎంతో కష్టపడ్డాను, ఎన్నోసార్లు ఏడ్చాను, ఇంకెంతో జరిగిందనమాట. అది వాళ్ళు లేని వాళ్ళకు మాత్రమే ఆ బాధ తెలుస్తుంది. ఎందుకంటే మనం అవన్నీ చెప్పుకోలేమన్నమాట. ఏదైనా కానీ లేని వాళ్ళకి ఎక్కువ దాని విలువ తెలుస్తుంది. చాలా అంటే చాలా, నాకైతే పిల్లలంటే చాలా అంటే ఇష్టము. ఎంత ఇష్టం అంటే చెప్పలేను అనమాట, చాలా ఇష్టము. కానీ అది మైనస్ అయిపోయింది. సరే అనేసి ఇంకా నేను సెర్చ్ చేసుకుంటా, సెర్చ్ చేసుకుంటా వస్తూ ఉన్నాను. చాలామందికి చెప్పాను, చాలామంది దగ్గర సజెషన్ తీసుకున్నాను. మేము అంటే ఇప్పుడు మనం ఒక్క బేబీని తీసుకునేటప్పుడు ఎన్నో ఆలోచించుకోవాలి కదా. మన ఇష్టానుసారంగా మనము తెచ్చుకొని తర్వాత వాళ్ళకి ఇబ్బంది అయ్యేలా ఉండడం, వాళ్ళకి ఇబ్బంది పెట్టడం చేయడం అనేది నాకు ఇష్టం లేదు. నేను ఎంతోమంది దగ్గర సెర్చ్ చేసి ఎన్నో విషయాలు తెలుసుకొని అన్నిటికీ సిద్ధంగా ఉన్న తర్వాతనే రెడీగా ఉండాలని అనుకున్నాను అనమాట. చాలా చోట్ల చెప్పాను మేము ఇట్లా తీసుకుంటాము అని. సరే అంటే కారా మనం అంటే గవర్నమెంట్ నుంచి తీసుకోవాలని ట్రై చేశాను, లేదంటే ఎక్కడైనా హాస్పిటల్లో ఇస్తారన్నా ట్రై చేశాను. చాలా చోట్ల చెప్పాను అనమాట నాకు తెలిసి. నేను అట్లా చెప్పి కూడా సుమారుగా 2 ఏళ్ళు అవుతుంది. 2 ఏళ్ళ నుంచి ఎన్నో గుళ్ళు తిరిగాము, ఎంతో చేసాము. ఏందబ్బా నేను ఎందుకు ఎవరికైనా ఏమైనా చేశానా, లేదంటే ఎందుకు నాకు ఇట్లా ఉంది, కనీసం నాకు లేకున్నా నేను ఇట్లా తీసుకోవాలనుకుంటుంటే కూడా నాకు ఎందుకు ఇంత ఇది అయిపోతుందని చాలా బాధపడ్డాను. ఇంకా నాకు అదృష్టం కూడా లేదేమో అని చాలాసార్లు సూసైడ్ ఐటమ్ కూడా చేశాను అనమాట. అంత బాధగా ఉంది. ఏమి అంటే మనం ఎవరితో చెప్పుకోలేము అవన్నీ. అంతవరకు కూడా వెళ్ళి మనం రిటర్న్ వస్తామన్నమాట. అంత బాధగా ఉంది. తర్వాత ఇంకా మేము అట్లా చేసుకుంటా ఉంటే వేరే వాళ్ళు వచ్చి, వేరే వాళ్ళంటే మాకు కొంచెం తెలిసిన వాళ్ళే, వాళ్ళు నుంచి మాకు ఒకటి న్యూస్ వచ్చిందనమాట. మేము ఇట్లా ఇవ్వాలనుకుంటున్నాం మీకు, మీరు తీసుకుంటారా అని మమ్మల్ని అడిగారు. అది వాళ్ళంతకు వాళ్ళు అడిగారు, మనమేమి ఫోర్స్ కాదు, మనమేం అడిగి కాదు, మనమేం చెప్పించి ఏమి కాదనమాట. అడిగాము. అడిగిన తర్వాత వాళ్ళే వాళ్ళు వచ్చి మనకి చెప్పారు. చెప్పిన తర్వాత నేను కొంచెం ఆలోచించుకున్నాను. ఆలోచించుకొని మళ్ళీ మా ఆయన్ని అడగమన్నారు, వాళ్ళకి చెప్పాను. ఇంకా కొంచెం ఆలోచించుకొని బాగా, ఎందుకంటే ముందు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఆలోచించుకొని తర్వాత 3 మంత్స్ వరకు బాగా ఆలోచించి వాళ్ళతో మాట్లాడి, వాళ్ళ వాళ్ళతో మాట్లాడి, ఎందుకంటే ఇప్పుడు మీరు తీసుకున్న వాళ్ళు మేము ఇచ్చేవాళ్ళు అనేది కాకుండా నా ఉద్దేశంలో పక్కన వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారనే తెలుసుకోవాలి కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీతో కూడా మాట్లాడమన్నాను. వాళ్ళకు ఓకే అయితే తీసుకోవాలని నేను అనుకున్నాను.
వాళ్ళైతే ఇంకా వాళ్ళ సైడ్ కూడా ఏమంత ప్రాబ్లం లేదు, తీసుకోవచ్చు, మాకు కూడా ఇష్టమే, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో డిస్కషన్ చేయమన్నా డిస్కషన్ చేశారు. ఇంక చేసిన తర్వాత ఓకే అన్నారు. నేను ఒకసారి మాట్లాడాను మళ్ళీ క్లియర్గా, మాకేం ఇది లేదు ఇచ్చేస్తామన్నారు. ఇంక అప్పటి నుంచి మేమైతే తీసుకోవడానికి రెడీ అయ్యాము. ఇంకా అప్పటికి మేము తీసుకుంటాము అన్నప్పటికీ 2 months 3 months ఏమో, 2నో 3 ఉంటుంది, నాకైతే ఐడియా లేదు. ఇంకప్పటి నుంచి మేము క్లియర్గా మాట్లాడుకొని ఇంకా తీసుకున్నాము. డాక్టర్తో ఫస్ట్ నేను ఎందుకంటే రేపొద్దున మనకి ఫ్యూచర్లో ఏమి ఇబ్బంది రాకూడదని ఒకసారి డాక్టర్ని అడగమన్నాను. డాక్టర్ని అడిగితే వాళ్ళండి ఇవ్వచ్చు, మీకు ఇష్టం ఉంటే ఇవ్వచ్చు ఎందుకంటే అనేసి వాళ్ళు కూడా మాట్లాడారంట సార్ వాళ్ళతో. సార్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనము రేపొద్దున కూడా ఏమి ఎక్కడ ఏది రాకూడదు కాబట్టి వాళ్ళతో మాట్లాడి క్లియర్గా వాళ్ళు తీసుకోవచ్చు అని సజెషన్ చేశారనమాట. డాక్టర్ కూడా తీసుకోవచ్చు అన్న తర్వాత ఇంకా అదే హాస్పిటల్లో డెలివరీ చేసుకుని బాబుని అయితే మేము తీసుకోవడం జరిగింది. తీసుకున్నాము. మేమైతే 5 days అయితే అక్కడే ఉన్నాము. ఎందుకంటే ముర్రుపాలు తాగితే మంచిదని చెప్పారు, అందుకని 5 days మాత్రం ఉన్నాను. కానీ బాబు తాగలేదు. ఇంకా మామూలుగా సిరప్ వేసేది ఉంటుంది కదా, దాంతో డ్రాప్స్తో అయితే వేసాము. ఇంకా అప్పుడు డాక్టర్తో అంతా చెకప్లు చేయించుకొని బాగుంది అని చెప్పిన తర్వాత మేము ఇంటికి తీసుకొని వచ్చామన్నమాట. చాలామంది ఎన్నో రకాలుగా అక్కడ ఇక్కడ పడేస్తారు. చాలా చూసాను నేను కూడా. నేను వాళ్ళని తీసుకోవాలని చాలా అనుకున్నాను. ఇక్కడంటే చాలా చాలా దూరంలో అయినా పర్లేదని అని తీసుకున్నాము. కానీ తీసుకొని వచ్చిన తర్వాత కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే మేము తీసుకొని వచ్చినప్పుడు కొంతమందికి ఇష్టం లేదు తీసుకున్నామని. కానీ నేనేమనుకున్నానంటే ఒకవేళ ఎవరు లేకున్నా ఎవరు లేకున్నా నేను పోషించుకోగలనన్న ఒక ఆలోచన నుంచి నేను తెచ్చుకున్నాను. ఎందుకంటే రేపొద్దున్న నా పక్కన ఎవరు లేకున్నా కూడా నేను చూసుకోగలగాలి కాబట్టి అట్లా చూసుకుంటానని నమ్మకం నాకుంది. అప్పుడు నేను రెడీ అయ్యాను. ఎందుకంటే ఒకరిని తీసుకున్న తర్వాత మనము వాళ్ళకు పెట్టే స్తోమత ఉండాలి అని తెచ్చుకున్న తర్వాత మా ఇంట్లో వాళ్ళకి కొంతమందికి ఇష్టం లేదు.
ఒకరి ఇష్టంతో నాకు పని లేదు. ఎందుకంటే నేను చూసుకుంటానని నమ్మకంతో నేను తెచ్చుకున్నాను. నేను ఎవరికైనా చెప్తాను. ఇప్పుడు కూడా నెక్స్ట్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే నేను చేస్తాను అని నమ్మకం ఉంటేనే తెచ్చుకోండి. వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు అని చెప్పి ఎవ్వరి మీద డిపెండ్ కావద్దండి. పిల్లలు తెచ్చుకున్న తర్వాత స్నానానికి కానీ చూసుకోవడానికి కానీ దేనికైనా కానీ సిద్ధంగా ఉన్నప్పుడే తెచ్చుకోండి. నాకు అందరు ఉన్నా కూడా నేను ఒంటరిగా చేసుకున్నాను. అందుకే చెప్తున్నాను నా పెయిన్ అనేది ఏమనేది. ఎప్పుడైనా నేను స్టార్టింగ్ నుంచి వీడియోస్ చేయాలని నాకు ఉంది, కానీ నేను చేయలేకపోయినాను. ఎందుకంటే నాకు కొంచెం భయంగా ఉంది, ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ వస్తాయా ఏమొస్తాయా అని టెన్షన్తో ఉండి 5 మంత్స్ నేను ఆలోచించి ఇప్పుడు ఏమొచ్చినా పర్వాలేదు అని ధైర్యం తెచ్చుకొని మరీ పెడుతున్నాను అనమాట. బాబుకి స్నానం మొత్తం నేనే చేయించాను. నాకు అసలు ఏమీ రాదు, నేను ఎప్పుడు ఎవ్వరికి ఏమీ సాయం చేయలేదు. స్నానం కానీ ఏది కానీ ఆయిల్ కానీ ఏది పట్టలేదు. నాకు ఈ అదృష్టాన్ని కలిగించింది మా శివనే. నేను శ్రీశైలానికి ప్రతి ఇయర్ నడిచిపోతాను. నాకు ఆ శివయ్యని నాకు దారి చూపించాడని చాలాసార్లు అనుకున్నాను. మా శివ అంటే నాకు అంత ఇష్టము. మా శివని ఒక్కరోజు కూడా వదిలి ఎక్కడికి పోము. నేను పోయినా మా ఆయన ఉంటాడు, మా ఆయన పోయినా నేను ఉంటాం. కంపల్సరీ వాని కోసం ఒకరైతే ఖచ్చితంగా ఉంటామన్నమాట. ఏమైనా కానీ భగవంతుని నిర్ణయం ఏముంటుంది జరుగుతుంది. ముందు గురించి నేను ఆలోచించడం లేదు. మా కొంతమంది తెలిసిండొచ్చు వాళ్ళకి, పలానా వాళ్ళ దగ్గర తెచ్చుకున్నారేమో అని. వాళ్ళు ముందు ఫ్యూచర్లో బాబుతో చెప్పినా పర్లేదు, ఏమైనా పర్లేదు, ఏదైనా జరగని భగవంతుని నిర్ణయానికైతే వదిలేసాను అనమాట. ముందున్నదాన్ని మనం గెస్ చేయలేం కాబట్టి ఏదైనా కావచ్చు, రైట్ ఉండొచ్చు, రాంగ్ ఉండొచ్చు, ముందు పోతేనే తెలుస్తుంది. నేనైతే ఒకటే నమ్ముకున్నాను, నాకైతే ఎవరైనా ఒకటే, ఎవరి పిల్లలైనా ఒకటే అనుకొని మనస్ఫూర్తిగా అయితే నేను తీసుకున్నాను. బాబుని అయితే ఖచ్చితంగా నేను బాగా చూసుకుంటాను. నేను ఒక టైలర్ని అనమాట. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, నేను టైలర్ని, ఏదో చిన్నగా బిజినెస్ చేసుకుంటాను. నాకైనంత వరకు బాబుని అయితే హ్యాపీగా చూసుకోవడానికి నేను ట్రై చేస్తాను. ప్లీజ్ నన్ను ఇట్లానే సపోర్ట్ చేయండి. ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి. నాకైతే ఇంకా తీసుకొని బాబు అయినా పాప అయినా ఒకటే ఓకే అనుకొని మేము ముందే ఆలోచించుకున్నాము. తీసుకున్న తర్వాత డెలివరీ అయిన తర్వాత టెన్షన్ మొదలైంది నాకే. ఏం టెన్షన్ అంటే, అరే పాప పుట్టింటే ఇస్తున్నారేమో, బాబు పుట్టాడు కదా మళ్ళీ అని. ఇంకా అసలుకి ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. సతమతం అయిపోయాను అనమాట. తర్వాత ఒకసారి మళ్ళీ అడిగాను, మీరు ఇస్తానంటే ఇవ్వండి, లేదంటే వద్దు అనేసి చెప్పేసాను వాళ్ళకి. అట్లంతా ఏం లేదు, ఇవ్వాలని అనుకున్నామని, కానీ ఒక తల్లి దగ్గర నుంచి ఒక బిడ్డను వేరు చేయడానికి నాకు ఇష్టం కాలేదు. నేను సెంటర్లో ఊరికి వచ్చేయాలని అనిపించింది నాకు. ఏం జరగదంటే అది జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని ఇన్ని రోజులు వాళ్ళతో ఉండి సడన్గా మనం తెచ్చుకుంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా నేను చెప్పలేను. బాబుని అయితే బాగా చూసుకునే బాధ్యత అయితే ఉంది. మన రాతలో లేనిది ఏమి జరగదని నేను ఫీల్ అవుతాను. ఏం జరిగేది ఉంటే అది జరుగుతుంది. ఇది అండి ప్రాసెస్ అయితే. మేము మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము. వాళ్ళ రుణం అయితే ఎప్పటికీ తీర్చలేనిది. ఒక దేవుడితో సమానమని నేను భావిస్తున్నాను. ఇంకేమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.